hi friends, tollywood లో సీనియర్ అగ్ర హీరోలు నలుగురు ఉన్నారు. అలాగే అగ్ర హీరోలు వచ్చేసి ఐదుగురు ఉన్నారనమాట. వారిలో ప్రభాస్, mahesh babu, జూనియర్ ntr, ram charan, అలాగే allu arjun. వీళ్ళ ఐదుగురిలో ఐదు వందల కోట్ల ప్లస్ గ్రాస్ మార్కును అందుకున్న హీరో ఒకే ఒక్కరు, ప్రభాస్. రెండు సినిమాలు ఐదు వందల కోట్ల ప్లస్ గ్రాస్ మార్కును అందుకున్నారు. రెండు సినిమాలతో వెయ్యి కోట్ల ప్లస్ గ్రాస్ మార్క్ని అయితే అందుకున్నారనమాట. అయితే మిగతా హీరోలు ఇంతవరకు ఐదు వందల కోట్ల గ్రాస్ మార్క్ను కూడా చేరుకోలేదనమాట. అయితే ప్రజెంట్ వారి నుంచి వస్తున్న సినిమాలలో ఏ సినిమా ఐదు వందల కోట్ల గ్రాస్ మార్కును అందుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా యొక్క వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాగా నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంటు రిలీజ్ కాబోతున్న సినిమాలు వచ్చేసి ntr నుంచి devara, allu arjun నుంచి pushpa two movie, ram charan నుంచి game changer movie, ఇక mahesh babu నుంచి ssmb twenty nine. ఈ మూవీ యొక్క షూటింగ్ కూడా ఇంకా స్టార్ట్ కాలేదనమాట. మీరు తమ్లైన్లో చూశారు కదా friends, Mahesh Babu two thousand C R అని చెప్పేసి. ఖచ్చితంగా mahesh babu, రాజమౌళి వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న S S M B twenty nine movie pan world మూవీగా తెరకెక్కబోతుంది అనమాట. అందువలన ఖచ్చితంగా S S M B twenty nine movie రెండు వేల కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకుంటుందన్నమాట. ఎలాంటి డౌట్ అయితే లేదు. Mahesh Babu S S M B twenty nine మూవీతో రెండు వేల కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకోబోతున్నారనమాట. ఇక మిగతా ముగ్గురు హీరోల విషయానికి వస్తే ram charan, ntr వీరిద్దరు కూడా త్రిబుల్ ఆర్ మూవీతో పదమూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకున్నారనమాట. ఇది మల్టీ స్టారర్ మూవీ కాబట్టి అది పెద్దగా పరిగణలోకి తీసుకోరనమాట. సోలోగా వచ్చి ఐదు వందల కోట్ల గ్రాస్ మార్కును కొడితేనే ఆ రికార్డు వేరే లెవెల్లో ఉంటుంది. ఇంతవరకు ntr, ram charan, allu arjun సోలోగా ఐదు వందల కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకోలేదనమాట. ntr నుంచి రాబోతున్న చిత్రం devara. ఈ చిత్రానికి కొరటాల శివ డైరెక్టర్. ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఏడున పాన్ ఇండియా స్థాయిలో వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతుంది. ntr నుంచి సోలోగా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతున్న మొదటి చిత్రం కూడా devara మూవీనే. ఈ మూవీపై మంచి హైప్ అయితే ఉంది. ఈ మూవీ ఐదు వందల కోట్ల ప్లస్ గ్రాస్ మార్కును అందుకుంటుందా లేదా అనేది చూడాలి. ఇకపోతే pushpa two movie విషయానికి వస్తే పుష్ప మూవీ మూడు వందల అరవై కోట్ల వరకు గ్రాస్ మార్కును అందుకుంది. అక్కడతో ఆగిపోయారనమాట allu arjun. ఇక pushpa two టార్గెట్ వచ్చేసి వెయ్యి కోట్లు అయితే టార్గెట్ అయితే పెట్టుకున్నారనమాట. మరి ఆ టార్గెట్ను రీచ్ అవుతుందా లేదా అనేది చూడాలి. ముఖ్యంగా ఐదు వందల కోట్ల ప్లస్ గ్రాస్ మార్కును అందుకుంటుందా అనేది టాకైతే వచ్చేసింది అనమాట. ఇక వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును అందుకుంటుందా లేదా అనేది చూడాలి. ఇక ram charan నటిస్తున్న లేటెస్ట్ చిత్రం game changer. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి శంకర్, తమిళ మూవీ డైరెక్టర్ శంకర్. చాలా మంచి హైప్ అయితే ఉందన్నమాట game changer మూవీపై. game changer మూవీతో ram charan ఐదు వందల కోట్ల ప్లస్ గ్రాస్ మార్కును అందుకుంటారా లేదా అనేది చూడాలన్నమాట. ఈ ముగ్గురు ఐదు వందల కోట్ల గ్రాస్ మార్కుపై కన్నేశారు. ఈ ముగ్గురులో అది ఎవరికి సాధ్యమో చూడాలి. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం ఈ ముగ్గురు హీరోల్లో అంటే mahesh babu రెండు వేల కోట్లు ఫిక్స్ అనమాట. ఇక మిగతా ముగ్గురు హీరోలు allu arjun కానీ, ram charan కానీ, జూనియర్ ntr కానీ, వీళ్ళ ముగ్గురులో ఐదు వందల కోట్ల గ్రాస్ మార్కును అందుకునే హీరో ఎవరనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ మూడు సినిమాలు కూడా మంచి హిట్ అవ్వాలని చెప్పేసి కోరుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.